హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియో మనకు కనబడుతుంది హోండా డియో వెహికల్. ఈ డియో వెహికల్ అయితే మనకి దగ్గరికి అయితే ఆగిపోయింది, కిక్ స్టక్ అయిపోయింది అని అయితే వచ్చింది. ఇక్కడ చూస్తే మనకి చిన్న కంప్లైంట్ ఏమైనా ఉంటుందేమో, ఏ ఫెస్ట్ అయినా పడేసిందేమో అనుకున్నాను నేనైతే. ఇక్కడైతే లిటరల్లీ ఓపెన్ చేసి అయితే నేనైతే షాక్ అయ్యాను. ఇక్కడ మనకి సిలిండర్ కానీ మనకి కనెక్టింగ్ సెట్ కానీ హెడ్ కానీ కంప్లీట్ గా అయితే డ్యామేజ్ అయిపోయింది. మనోడు ఎంత స్పీడ్ లో వెళ్ళాడు అన్నది ఈ కనెక్టింగ్ సెట్ పిస్టన్ ఇవన్నీ కనపడకపోవడంతో అర్థమవుతుంది. చాలా స్పీడ్ అయితే ఓవర్ స్పీడ్ అయితే డ్రైవ్ చేసాడు. దానివల్ల ఏమైందంటే పిస్టన్ అన్నది పగిలిపోయి కనెక్టింగ్ సెట్ ఇవన్నీ అదే రన్నింగ్ లో అయితే ఉండడం వల్ల అయితే ఇవన్నీ అయితే పగిలిపోయి పగిలిపోయి ఇంక్లూడింగ్ మనకి క్రాంక్ కేసులు కూడా కంప్లీట్ గా అయితే డ్యామేజ్ అయిపోయినాయి. ఇక్కడ చూసారు కదా, మనకి పిస్టన్ అన్నది ఎటువంటి ఆనవాళ్ళు కూడా కనపడడం లేదు, అంత అలాగైతే అయిపోయింది. మనమైతే ఇంజిన్ పని చేయదని అయితే మన కస్టమర్ కి అయితే చెప్పేసి చెప్పేస్తే మనకి సెంటిమెంట్ బండి, నేను ఇంకో బండి కొనుక్కోలేను, దానికోసం అయితే దీన్ని అయితే రెడీ చేయమని నాకైతే కొద్దిగా టైం అయ్యి ఖచ్చితంగా అయితే నేను సెట్ చేస్తాను అయితే నేను సెట్ చేశాను. క్రాంక్ కేసులు ఇవన్నీ అయితే వెల్డింగ్ చేసి కనెక్టింగ్ హెడ్ ఇవన్నీ అయితే రిపేర్ చేయించి అయితే నేనైతే ఎలా ఉన్న బండిని అలా అయితే సెట్ చేశాను. దీనికి కంప్లీట్ గా ఖర్చు వచ్చేటప్పటికి మనకి ఎనిమిది వేలు అయితే అయ్యింది. కస్టమర్ చాలా సాటిస్ఫై అయ్యాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఇలాంటి ఎప్పుడైనా సిచ్యువేషన్ మీకు ఎదురైతే కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.